హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఏంటంటే మన సాములు అందరూ అయితే కాలనడకతో అయితే వెళ్తున్నారు. మేమైతే ఒక చిన్న హెల్ప్ అయితే చేస్తున్నాము. ఆ హెల్ప్ ఏమిటి అనేది అయితే మీకైతే వీడియోలు అయితే చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే పిల్లల దగ్గరికి అయితే వెళ్ళలేదండి. అక్కడ మనం గడలు అవుతున్నాం కదండి, అక్కడికైతే మనమైతే ఇంకా వెళ్ళలేదండి. పిల్లలైతే స్వాములను తీసుకొని వచ్చేసారు. ఆటో బాడీకి అదే ఆటో బాడీగా మాట్లాడుకొని అక్కడి నుంచి ఇక్కడికైతే వచ్చేసారు. చూడండి, మూటలు అవన్నీ కట్టుకొచ్చి పారలు అన్నీ తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టారు. ఎవరు వచ్చారబ్బా అని నేను షాక్ అయిపోయాను. మొక్కజొన్న తోట దగ్గరికి అయితే వెళ్ళి మొక్కజొన్న తోట దగ్గర అయితే ఉన్నాము. ఈ మూటలకి చూసాకల్లా ఏందబ్బా పిల్లలు వచ్చినట్టున్నారే అని అనుకున్నాను నేనైతే. అనుకునేది కాదండి, నిజమేనండి. మా పిల్లలు నాకు తెలిసి చల్లగా ఒక్కొక్కరు దాక్కుందాకని ఇంట్లో అయితే దాగుమూతలాట అయితే ఆడుతున్నారు. తర్వాత ఏం రా వచ్చారంటే ఇంకా ఎండలు పిండి ఇంకా చేయలేం పని ఇంకా మనము అని అన్నాడు మా పెద్ద అబ్బాయి. ఇంకా సరేలే నాయన ఇంకా ఎట్లా వచ్చారు కదా, మళ్ళీ ఎక్కడికి వెళ్తారంటే పొద్దుటూరు పోతాం మేము, అమ్మల దగ్గరికి అయితే వెళ్తున్నాము అని అన్నారు. పిల్లలైతే మా అక్క వాళ్ళ దగ్గరికి అయితే అనిపిస్తున్నానండి ఇద్దరు పిల్లల్ని. ఎందుకంటే అక్కడైతే వాళ్ళకు ఎందుకంటే ఈ శివరాత్రి ముందర వాళ్ళకైతే అక్కడ పని అయితే దొరుకుతుంది. ఎందుకంటే గుడి దగ్గర కాబట్టి ఉండేది ఎక్కువ శాతం పని, అదే రోజుగా ఒక 5-6 రోజుల దాకా కంటిన్యూగా అయితే పని అయితే ఉంటుంది కాబట్టి వెళ్తున్నారు పిల్లలు. ఇద్దరు పిల్లల్ని అయితే పంపిస్తున్నాను. చూడండి వచ్చేసారు పిల్లలు. నాకైతే ఎంతైనా మన పిల్లలు మన దగ్గర ఉంటేనే, లేదంటే మనం మన పిల్లల దగ్గర ఉంటేనేనండి ఆ సంతోషం. మన పిల్లలకు మనకు కొంచెం ఏడమైతే చాలా బాధ అనిపించింది నాకైతే. ఏదో పోగొట్టుకున్న మాదిరిగా డల్లుగా అయితే ఉన్నాను 2 రోజులు. మా అయితే ఏం పోగొట్టుకున్నావే నువ్వు, ఏం పోగొట్టుకున్నావే నువ్వు అంటే ఏం పోగొట్టుకున్నా పిల్లలు నా దగ్గర లేరని చాలా బాధగా ఉన్నింది. కానీ పిల్లలు అయితే వచ్చేసారు. మళ్ళీ వెనకమ్మటైతే అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తాం పిన్ని, మేము ఇలా ఒక వారం పాటు ఉండి పని చేసుకుని వస్తాము, ఎందుకంటే మన ఉండేది అక్కడ గుడి దగ్గర కాబట్టి అని అన్నారు పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, మా సైడ్ అయితే మా సైడ్ వచ్చేసి సంక్రాంతికి అయితే నరసింహస్వామి దిగాడు కదండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ స్వామి దిగేటప్పుడు అందరూ మాలలు అయితే వేస్తారు. ఆ మాలలు ఇప్పుడు తిరిగి నరసింహస్వామి అయితే కొండ అయితే ఎక్కుతున్నారు కాబట్టి వీళ్ళందరూ అయితే మాలలు తీయడానికి అయితే వెళ్తున్నారు. చూడండి ఫ్రెండ్స్,
శివరాత్రి పండగ.
శివరాత్రికి అయితే మాలలు అయితే తీసేస్తారు. చూడండి ఎలా వెళ్తున్నారో. వీళ్ళు పెద్ద హోబిలానికి అయితే వెళ్తారండి నడుచుకుంటే ఇలాగా సాములందరూ.
నల్లగడ్డలకి.
కొబ్బరి బొండాలు కొట్టించుకొని దాంట్లో వేసుకోపోవాలి. సాములు లేక వచ్చినప్పుడు కొబ్బరి బొండాలు నీళ్ళు ఇవ్వాల.
స్వామి యా ఊరు స్వామి?
ఆళ్ళగడ్డ.
ఆలగడ్డ. ఆలగడ్డ నుంచి నడిచిస్తున్నారా? ఓకే.
పెద్దోళ్ళ వరకు సార్.
పెద్దోళ్ళ మురక.
ఏమంటున్నాడు?
చూడండి ఫ్రెండ్స్, సాములు వారు అయితే పెద్దోళ్ళకి వెళ్తున్నారంట. ఉదయం నుంచి నడుచుకుంటూ వస్తున్నారంట ఆలగడ్డ నుంచి.
కళ్ళిద్దరికై తినే.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఆంజనేయ స్వామికి అయితే కలింగరకాయ ఇప్పుడైతే సగం అయితే కోసిచ్చానండి. ఇక్కడ కొన్ని కేజీ 20 రూపాయలంట. చూడండి, చాలా ఫ్రెష్ కాయ అయితే కోసిచ్చాము. ఆంజనేయ స్వామి ఎలా ఉన్నాడో చూడండి, తింటున్నాడు పండు. పప్పు అయితే ఇచ్చేసామండి. ఇక్కడ మాకు ఎక్కడైతే ఇంకా ఆంజనేయ స్వామిని అయితే కనిపించలేదు. ఇక్కడ ఒక్కసారిగానే ఉన్నాడు. చూడండి ఎలా తింటున్నాడు. కాయ సో కాయ అయితే అక్కడ పెట్టాము.
తిమ్మన్నా తిమ్మన్నా నన్ను తిమ్మన్నా తిమ్మన్నానువే. కరసదిలో మటన్ మే చెయ్యట షేక్ ఇస్తుంది ఆంజనేయ స్వామి సత్యంగా ఉంటే నీ మీద షేక్ ఇస్తుంది కానీ
నేను ఈరోజు కోసిన కరిపీనికి తోడైనా సుబ్బు.
చెయ్యితే ఇచ్చవా కొంచెం పెట్టే.
ఏదో ఒప్ప ఒప్ప ఇస్తే తీసుకుంటే బాగుంటుంది. అది కరసమని ఎమ్మి దగ్గర
నేను దగ్గర పోయినా కదా ఖర్చులకు మీద
బాబు కలవాలి వీడియో తీస్తుందో
వీడియోలో తీస్తుండేది నేను. పోవే వెనక్కే, నువ్వు పెద్ద అనకుండా మరి పోతే తన కాడికే.
కరిసేటట్టు
చిన్నగా పోమే,
దగ్గర వచ్చిన.
ఇంకొంచెం దగ్గర పో. చేయి పెట్టు దాని మీద, చేయి పెట్టి పోతుంది చూడు. బావా మీద మనిషి పెట్టిపోయింది అది. ఎందుకు బాధపడతావులే, నేనే వేసి పెట్టి పోతాలే అనింది.
దో
మే స్వామి బాసన కదా మే సుబ్బు.
పట్టుకో.
చూడండి గాలి బాగా వెళ్తుందిలే. యా ఊరు అక్క మీది? ఆలగడ్డ సాములు. సలవరం చేసుకోండి. అలాగా ఉదయం నుంచి వస్తున్నారా? ఉదయం నుంచి వస్తూనే ఉన్నారా? ఈ స్వామి వెనకలవే స్వామికి
ఈసారి నువ్వు పుణ్యం కట్టుకోమే.
ఇద్దరు స్వాములకి ఇచ్చి పట్టుకో ఈసారి. ఆలగడ్డే స్వామి, ఆలగట్లనా?
అలాగట్లా స్వామి.
ఎక్కడి నుంచి వస్తున్నా? నిన్న నుంచే ఈ రోజు నుంచే?
పొద్దున్న నుంచి ఈరోజు.
పొద్దు నుంచి. మా సైడు ఎక్కువ అయితే ఇలా స్వామి మళ్ళా కొండ ఎక్కేటప్పుడు ఇలాగైతే వెళ్తూ ఉంటారండి మాలలు తీసుకోవడానికి. కొండ మీదకి నరసింహస్వామి దగ్గరికి మాలలు తీసి మళ్ళీ వస్తారండి వాళ్ళు. ఎవరు స్వామి? నల్లగట్లేనా? చూడండి స్వామి, అంటే నరసింహస్వామి అంటే ఎంత నమ్మకమో చూడండి. చిన్న స్వామి కూడా వేసేసింది, లేడీ స్వామి.
రానిమే స్వామి, చిన్న స్వామి లేట్ అవుతుంది.
ఇది మొదటిసారి స్వామి చూడడం, ఇలాగ నరసింహస్వామి మాల వేయడం ఒక చిన్న పాప చూడండి.
చెప్పులే స్వాములు పోతాను రాయడా, మా రేపు పాలు తీస్తారంటమా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వనభోజనం అయితే జరుగుతుందండి. ఇక్కడ మా సైడ్ ఏంటంటే సాములు కొండెక్కేటప్పుడు ఇక్కడైతే వనభోజనాలు అయితే ఉంటాయి.
పో మీ చెల్లెలు పట్టుకురా పన్నం. మీ చెల్లెకి అన్నం పట్టుకురా పోయి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా అయితే చేస్తున్నారో వనభోజనం. నేనైతే మా చెల్లెలకైతే పెట్టించుకుంటున్నాను ఇక్కడ భోజనం. చూడండి.
ఇంగరా చాలరంగా
కింద వస్తే అంత నిత్య వాళ్ళు నీళ్ళు
చాలరంగా.
పక్క పెట్టద్దు,
వద్దు, అన్నం పట్టుకురా పోయి.
కింద వస్తుందా.
నరసింహస్వామి ప్రసాదం ఎంత దూరం ఉన్నా ఎక్కడ ఉన్నా కానీ మన కోసం.
మోక్షి ఒకటి తీసు, రెండు తీసుకురా, రెండు తీసుకో. మోక్షి పెడతావా?
బాగా
సరిపోద్దా? మీ మరదలకు సరిపోద్దా?
మీ శిలలే.
పండు పండు తీసుకొచ్చా.
ఏ బండి పడుతుంది.
నీకు నాకు. సో అండి ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు పిల్లలకైతే, పిల్లలు కాదండి, నేను చెప్పాను కదా మీకు ఏమని, మా సైడు సంక్రాంతి పండక్కి నరసింహస్వామి అయితే ఊర్ల మీదకి అయితే దిగుతాడండి. మళ్ళా ఒక నెల పాటు మళ్ళా ఊర్ల మీద తిరిగి మళ్ళా అహోబిలానికి అయితే వెళ్తాడు అని చెప్పాను కదండి. ఇప్పుడైతే వచ్చేసి నరసింహస్వామి అయితే కొండ అయితే ఎక్కుతున్నాడు కాబట్టి ఈరోజు అయితే చాలా మంది అయితే మాలలు అయితే తీయడానికి అయితే
శివరాత్రి రోజు ఎక్కేది 17 తారీఖు.
కాలనడకతో అయితే వెళ్తున్నారండి అందరూ. అది చూడండి ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుంటామండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Okay, bye friends.